హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా పెళ్ళైన టెంపుల్ ఒకటి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే పామర్రు దగ్గర ఉంటుందండి ఈ టెంపుల్, మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది మాలకొండ అంటారు. సో చాలా చాలా ఫేమస్. ఓన్లీ సాటర్డే మాత్రమే ఓపెన్ ఉంటుంది. మా మ్యారేజ్ జరిగింది ఇక్కడే. అట్లనే మా బావగారు వాళ్ళ పాపకి పుట్టెంటుకలు తీయడానికి అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. ఒక సాటర్డే మాత్రమే ఓపెన్ ఉంటుంది కాబట్టి సో క్రౌడ్ అయితే ఎక్కువనే ఉంటుంది. ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా ఎక్కువ మంది వస్తారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, కొండపైన ఉంటుందండి. సో ఇవి లొకేషన్ నేను క్యాప్చర్ చేశాను, బాగుంది కదా అని చెప్పేసి కొండపైన. సో చాలా అంటే చాలా నచ్చింది. కానీ చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఈ పాపకు పుట్టింటికలు తీపిద్దాం అనుకుంటే మా హస్బెండ్ వెంట్రుకలు పట్టుకుని చూడండి. సో నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ చాలా thank you అండి. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, ఓకేనా? చాలా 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 thank you అండి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి. ఇది ఈరోజు మన చిన్న video. Thank you for watching.